వికారాబాద్ జిల్లా తాండూరులో చదువుకున్న ప్రతి ఒక్క యువకుడికి ఉద్యోగం ఇవ్వడమే నా లక్ష్యమని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు ఉపాధి కల్పన మరియు మార్కెటింగ్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ప్రారంభించి అనంతరం నిరుద్యోగ అభ్యర్థులను ఉద్దేశించి తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ అరవై మూడు ప్రైవేట్ కంపెనీలలో పదకొండు వేల ఉద్యోగాల కోసం సుమారు నాలుగు వేల మంది నిరుద్యోగ అభ్యర్థులు హాజరయ్యారు. పలువురికి నియామక పత్రాలను అందించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మెగా జాబ్ మేళాను విజయవంతం చేసిన నాయకులకు, యువ నాయకులకు, పోలీస్, పంచాయతీరాజ్, మున్సిపల్, మెడికల్ అధికారులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
Completed my M B A in Vishweshwari School of Business. Thank you, sir, to giving me this job. And thank you all, all, all companies and head of the uh, M L A. Thank you for the conducting this program.
Anil గారు ఇచ్చారు, దయచేసి నేమ్ రాసుకోండి. ఏం పేరు? జగదీష్ గారు, hospital pharmacy. I E L Premier health care. ఆ వరుణ్ మోటార్స్ రండి. మీరు వెళ్ళండి సార్. రైట్, ఆమెకి ఈమె, ఈమెకి ఆమె. Right, very good. Female leader Neeraja గారు,
బండప్ప గారు.
ప్లీజ్ ఇప్పుడు మీరు వెళ్ళండి అమ్మా, నువ్వు వెళ్తాను.
నా పేరు శారద. నేను మాది ఇందల్ గ్రామం, కోట్పల్లి మండల్. ఆ, నేను ఈరోజు తాండూరులో జరిగిన జాబ్ మేళాలో అటెండ్ అయ్యాను. మనోహర్ రెడ్డి సార్ గారు ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేళాలో నాకు ఇవాళ ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం రావడానికి గల కారణం సారే. సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాము. ఎందుకంటే నేను నాకు కనిపిస్తుంది కనిపించదు అని కొన్ని డౌట్లతో త్రీ ఇయర్స్ నుండి నేను ఖాళీగా ఉన్నాను. సో ఇవాళ నేను ఈ జాబ్ మేళాకు వచ్చిన తర్వాత నన్ను చూసి నీకేం టాలెంట్ ఉందని అన్నీ ఎంక్వైరీ చేసి సార్ నాకు ఇవాళ జాబ్ ఇప్పించారు. Fifteen thousand salary and free accommodation.
హాస్టల్, ఫుడ్ అన్ని ఫ్రీగా ఇచ్చి, నాకు ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ ఇచ్చి, సార్ మాకు ఇలా ఎంకరేజ్ చేసి ఇలా ఉద్యోగం ఇప్పించారు.
శ్రీను గారు.
సో సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాను. సార్కి నా హృదయపూర్వక వందనాలు.
Thank you.
పేరు రమాదేవి, మా గ్రామం చెన్నారం.
ఆప్షన్ ఫ్లిప్కార్ట్లో ఉద్యోగం సంపాదించిన
ఎమ్మెల్యే సార్ గారు నిరుద్యోగులను గుర్తించి వారి సమస్యలను పరిష్కరించి ఇలాంటి ఉద్యోగాలు ఇచ్చినందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది.
యువకులందరి పేర్లు చదువుతాము. త్వరగా డయాస్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్ గారికి చాలా thanks.
ఫ్లిప్కార్ట్లో ఈ స్నేహలత
మాకు హెచ్ వన్ కంపెనీలో జాబ్ రావడం జరిగింది, పదిహేను వేలు జీతం. Thank you. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు చాలా thanks sir.
బృందగా తెలియదు.
నిర్విరామంగా పనిచేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు ఒక చక్కటి అవకాశం, ఈ అవకాశాన్ని అంతా కూడా మన తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా దీన్ని నిరుద్యోగాన్ని ఇది చేసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈజీఎంఎం వారి ఆధ్వర్యంలో దాదాపు ఒక యాభై నాలుగు కంపెనీలని మన తాండూరు పట్టణానికి తీసుకురావడం జరిగింది. దీంట్లో చిన్న ఉద్యోగం కానించి దాదాపు ఒక సాఫ్ట్వేర్ వరకు కూడా యాభై వేల ప్యాకేజీల ప్యాకేజ్ వరకు కూడా అర్హత పొందే వారందరూ కూడా ఆ కంపెనీస్ కూడా దీంట్లో వచ్చి ఉన్నాయి. యువతకు నేను దయచేసి ఒకటే కోరుతా ఉన్నాను, కాలం అనేది, టైం అనేది ప్రతి నిమిషము మనిషికి విలువైనదే. జరిగిపోయిన టైం కానివ్వండి, పోయినటువంటి నిమిషం కానివ్వండి, మనము తిరిగి తెచ్చుకోలేము. యువత ఏదో ఒకటి ఉన్నటువంటి ఆపర్చునిటీస్ని ఇప్పుడున్నటువంటి దాంట్లో మీరు ఫస్ట్ జాయిన్ కాండి. ఎప్పుడే యువత ఒకటే మీ మైండ్లోకి తీసేయండి, నా గ్రామంలోనే ఉండి నాకు ఉద్యోగం కావాలా, నా ఊరు పక్కనే ఉంటే బాగుంటుంది, సాయంత్రం కల్లా ఇంటికి వస్తేనే బాగుంటుంది అనేది మీ కాన్సెప్ట్ కింద పని తీసేయండి. ఎందుకంటే ఊరు విడిచిపెట్టిపోయిన వాళ్ళు ఏ విధంగా అయిందో నీకు ఉదాహరణ ఒక్కటి రెండు చెప్తా, దయచేసి దీన్ని అందరూ కూడా యువత బాగా గమనించుకోవాలి. మన అంతరం వాసి శంకర్ నాయక్ అని చెప్పి దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాల కొద్ది ముందు బాంబే వెళ్ళాడు ఆయన. వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ బ్రతకడానికి పోతే వాళ్ళు ఎప్పుడు పోయిండు ఆయన. వెళ్ళైనా చిన్న ఫీల్ కాలేడు. బ్రతకడానికి గడియారాల వ్యాచ్ రిపేర్గా ఆయన స్థాయిలో పని ప్రారంభించుకున్నాడు. ఒక వాచ్ రిపేర్ మెకానిక్ గా ప్రారంభమై ఈరోజు బాంబేలోనే ఒక పదివేల కోట్లకు ఈరోజు ఉన్నాడంటే ఆయన పట్టుదల, ఆయన సంకల్పం మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన ప్రాంతవాసి ఎందుకు చెప్తుందంటే మన అంతారం దగ్గర ఉన్నటువంటి శంకర్ నాయక్ గారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. యువత ఊరు ఇడిచిపెట్టి బయటకు పోతే చిన్నది ఒకసారి చిన్న ఉద్యోగం కావచ్చు. ఈ ఉద్యోగం మీరు జాబ్ చేస్తూ ఉంటే దీనిపైన మీకు ఎన్నో ఆపర్చునిటీస్ వస్తాయి. మళ్ళీ ఒక మంచి ఎక్స్పోజర్ వస్తుంది. ఇంకా కూడా మీకు అత్యున్నతమైనటువంటి స్థానంలోకి పోవడానికి వీలు ఉంటుంది. మీరు దయచేసి వచ్చినటువంటి జాబ్ని మీరు ఆస్వాదించి దాంట్లో ఒక ఆరు నెలలు సంవత్సరం మీరు చెయ్యండి. మీకు చేయడానికి ఉన్నటువంటి కంపెనీస్ నాకు ఎప్పుడే సబ్ కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, ఒక యాభై నాలుగు కంపెనీ తీసుకొచ్చారంటే మామూలు విషయం కాదు. ఒక పెద్ద I I T company, I I T I I T placement placements అప్పుడు ఈరోజు సిబిఐటి కానీ వాసవి కాలేజీలో ప్లేస్మెంట్స్ చేస్తుంటే ఎన్ని కంపెనీలు ఒకసారి ఒక కాలేజీకి వచ్చి ఉండవు. దీంట్లో చాలా ప్రయత్నం చేసి మన తాండూరు యువతకు ఖచ్చితంగా మనకు ఒక మంచి ఉద్యోగము, వాళ్ళకు ఒక జాబ్ గ్యారంటీ కల్పించాలని చెప్పి నేను గెలిచిన మనం ఒక సంవత్సరం కాలంలో నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉన్నది. చూస్తా ఉన్నాం, ఎక్కడ పోయినా ఏడిపోయినా ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే విధంగా మన సంకల్పం ఉండాలి, మన ఆశయం ఉండాలి, ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి అన్ని కంపెనీస్ వాళ్ళతో మాట్లాడి ఇలాంటి ప్రోగ్రాం నేను అనుకుంటా ఈ తెలంగాణలో రెండో ప్రోగ్రాం ములుగులో సీతక్క గారు చేసిండ్రు, మళ్ళీ మన తెలంగాణలో చేస్తూ ఉన్నారంటే ఇది రెండో ప్రోగ్రాం. దీన్ని మన యువత దయచేసి పేరెంట్స్ కూడా మీరందరూ కూడా ఆలోచన చేసి మన నిరుద్యోగులకు చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం అనకుండా ఏది వస్తే అది మీరు ఈ ఉద్యోగంలో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.